దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏటీఎం నుంచి డబ్బులు తీసుకునే నిబంధనల్లో మార్పులు చేసింది. ఇకపై ఎస్‌బీఐ ఖాతాదారులు ఏదైనా ఇతర బ్యాంక్ ఏటీఎం నుండి నిర్దేశించిన పరిమితి కంటే ఎక్కువ నగదు విత్డ్రా చేస్తే ప్రతి లావాదేవీపై అదనపు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఎస్‌బీఐ ఏటీఎం నుండి అదనపు లావాదేవీలకు జీఎస్టీ కాకుండా ఇరవై ఒక్క రూపాయలు వసూలు చేసేది. ఎస్‌బీఐ పొదుపు ఖాతాలో సగటు నెలవారీ బ్యాలెన్స్ ఆధారంగా ఏటీఎం ఉచిత లావాదేవీల పరిమితిని మార్చింది. కొత్త నిబంధన ప్రకారం మెట్రో, నాన్ మెట్రోలోని ఖాతాదారులకు ప్రతి నెల ఎస్‌బీఐ ఏటీఎంలో ఐదు లావాదేవీలు, ఇతర బ్యాంక్ ఏటీఎంలో పది లావాదేవీలు లభిస్తాయి. దీనితో పాటు ఇరవై ఐదు నుండి యాభై వేల మధ్య ఏఎంబి ఉన్న ఖాతాదారులకు, యాభై వేల నుండి లక్ష వరకు ఏఎంబి ఉన్న కస్టమర్లకు ఐదు అదనపు లావాదేవీలు లభిస్తాయి. ఏఎంబి లక్ష కంటే ఎక్కువ ఉన్న కస్టమర్లకు పరిమిత ఉచిత లావాదేవీల సౌకర్యం లభిస్తుంది. బ్యాలెన్స్ చెకింగ్, మినీ స్టేట్మెంట్ మొదలైన సేవలకు ఎస్‌బీఐ ఏటీఎంలో ఎటువంటి ఛార్జీలు లేవు. అయితే మీరు ఇతర బ్యాంకుల ఏటీఎంలో ఇలా చేస్తే ప్రతి లావాదేవీకి పది రూపాయల జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది.